అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో ఈ రెండు మొక్కలను పొరపాటును కూడా ఇంట్లో నాటకండి, పెంచకండి. ఇల్లు మొత్తం సర్వనాశనం అయిపోతుంది, లేనిపోని కష్టాలు వస్తాయి. మన జీవితంలో తెలిసి చేసే తప్పుల కన్నా తెలియక చేసే పొరపాట్లే మనల్ని ఎక్కువ నష్టపరుస్తూ ఉంటాయి. చనిపోవడానికైనా సిద్ధపడకండి, కానీ ఈ పొరపాటును కూడా ఈ రెండు మొక్కలను మాత్రం మీ ఇంటి ముందు పెట్టకండి. ఇవి మీ ఇంటిని, మీ వంశాన్ని సర్వనాశనం చేస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి ఇంతకీ ఇంటి దగ్గర ఏ మొక్కలు నాటకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మిడిమిడి జ్ఞానం అనేక అనర్థాలకు దారితీస్తుంది కనుక ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఈ వీడియో చూసే ముందు ఓం నమో వెంకటేశాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మాకు సపోర్ట్ చేయండి. ఒకానొక సమయంలో వైకుంఠంలో లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువుతో కూర్చొని ఉండగా ఆమె మనస్సు ద్రవించింది. ప్రభు, దయచేసి నాకు ఈ విషయం చెప్పండి. మానవులు ఏ చెట్లను నాటాలి, ఏ మొక్కలను ఇంటి ముందు పెంచుకుంటే వారి జీవితంలోని దరిద్రం, కష్టాలు దూరం అవుతాయి, శత్రువులు, రోగాలు, భూతప్రేత పిశాచుల వంటి భయాల నుండి వారిని రక్షణ కల్పిస్తుంది, ఎటువంటి చెట్లను అసలు నాటకూడదు, ఎటువంటి చెట్లు వలన కష్టాలు వస్తాయి అని అడిగింది. ఆమె ప్రశ్నకు శ్రీ మహావిష్ణువు చిరునవ్వుతో ఇలా అన్నాడు. దేవి, నువ్వు ఈరోజు మానవాళి మేలు కోసం చాలా ముఖ్యమైన ప్రశ్న అడిగావు. ఈ సృష్టిలో చెట్లకు చాలా గొప్ప స్థానం ఉంది. అవి ఎప్పుడూ పూజించదగినవే. కొన్ని ప్రత్యేకమైన చెట్లను సరైన దిశలో, సరైన స్థానంలో నాటడం వలన అద్భుతమైనటువంటి ఫలితాలు అనేవి వస్తాయి. చెట్లు, మొక్కలు కేవలం ఇంటికి అందాన్ని ఇవ్వటమే కాదు, అవి మన చుట్టూ ఉన్న గాలిని శుభ్రం చేస్తాయి. వాటి నుండి నిరంతరం సానుకూల శక్తి ప్రసరిస్తూ ఉంటుంది. అది మనిషి జీవితంలో పురోగతికి చాలా అవసరం. చెట్లు ప్రతికూల శక్తులను గ్రహించి వాతావరణంలో అనుకూలంగా మారుస్తాయి. ఇంటి ముందు సరైన మొక్కలు ఉంటే ఇంట్లో సుఖశాంతులు, ఐశ్వర్యం, అంతేకాదు ఎన్నో రకాల వాస్తు దోషాలను కూడా ఈ మొక్కలు నాశనం చేస్తాయి. ఇంటి ఆవరణంలో ఉండే శుభప్రదమైన చెట్లు దేవతల ఆ ఇంటిని కాపాడుతాయి. దేవి ఇంటి దగ్గర ఏ మొక్కలు నాటాలి, ఏమి పెట్టకూడదు అనే విషయం చెప్పే ముందు నీకు ఒక పాత కథ చెప్తాను. ఆ కథ వింటే ఏ మొక్కలు నాటడం వలన జీవితం అనేది నాశనం అవుతుందో, ఏమి నాటితే అదృష్టం పుట్టుకొస్తుందో మీకు స్పష్టంగా అర్థమవుతుంది. ఈ కథని ఎవరైతే శ్రద్ధగా వింటారో వారి వందలాది పాపాలు నశించి దరిద్రం మొత్తం శాశ్వతంగా తొలగిపోతుంది అని అన్నాడు.
అప్పుడు లక్ష్మీదేవి, ప్రభు, నేను ఈ కథను తప్పకుండా పూర్తి శ్రద్ధతో వింటాను, దయచేసి ఆ కథను నాకు చెప్పండి అని కోరింది. శ్రీ మహావిష్ణువు ఇలా కథ చెప్పడం ప్రారంభించారు. మధ్య ప్రాంతంలో ఒక అందమైన నగరం ఉండేది. ఆ నగరంలో గోపాలుడు అనే ఒక వ్యాపారి తన భార్య సుమిత్రతో కలిసి నివసించేవాడు. గోపాలుడు గొప్ప శివభక్తుడు. ప్రతిరోజు శివుడిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించేవాడు. అతని భార్య సుమిత్ర, ఈమె కూడా ఎంతో గుణవంతురాలు. ఇంటి పనులలో చాలా నిపుణురాలు. వారింట్లో డబ్బుకు ధాన్యానికి ఏ లోటు లేదు. భగవంతుని దయ వల్ల వారికి అన్నీ సమృద్ధిగా ఉండేవి. వారి జీవితం ఆనందంగా సాగిపోతుంది. ఇలా చాలా రోజులు గడిచాక గోపాలుడు భార్య సుమిత్రకు మొక్కల పెంపకం మీద ఆసక్తి పెలిగి కలిగింది. తన ఇంటి ఆవరణంలో పచ్చగా మార్చాలని కొన్ని చెట్లను నాటింది. ఈ రోజు రోజుకి వాటి నీళ్లు పోసి ప్రేమగా సేవ చేసేది. కానీ పాపం సుమిత్రకు చెట్ల గురించి సరైన జ్ఞానం లేదు. ఆమెకు ఏ మొక్కలు చూడటానికి అందంగా అనిపించాయో వాటిని తెచ్చి నాటింది. తెలియక ఆమె తన ఇంటి ఆవరణంలో అత్యంత సు అశుభకరమైనటువంటి మొక్కలను నాటింది. ఆ మొక్కలు పెరగటం మొదలైనప్పటి నుండి ఆ ఇంట్లో కష్టాలు మొదలయ్యాయి. గోపాలుడికి వ్యాపారంలో అకస్మాత్తుగా నష్టాలనేది రావటం ప్రారంభించాయి. ఇంట్లో ప్రశాంతత కరువైంది. భార్యాభర్తల మధ్య ప్రతి చిన్న విషయానికి గొడవలు జరిగేవి. వారి మధ్య ప్రేమ తగ్గి అనుమానాలు, వాదనలు అనేవి పెరిగాయి. వారి జీవితంలోనికి ఊహించినటువంటి కష్టాలు ఒకదాని తర్వాత ఒకటి రావడం మొదలైంది. నెమ్మదిగా గోపాలుడు వ్యాపారం మొత్తం నాశనమైంది. అతను సంపాదించిన ధనమంతా కరిగిపోయింది. చివరికి గోపాలకుడిని కనీసం తినడానికి తిండి కొనుక్కోవడానికి కూడా డబ్బు లేని పరిస్థితి ఏర్పడింది. వారు పస్తులు ఉండటం ప్రారంభించారు. ఆకలి దరిద్రం కారణంగా సుమిత్రలో కూడా చిరాకు పెరిగి తన భర్తని ఏదైనా పని చేయమని నిందించేది. పాపం గోపాలుడు పని కోసం గ్రామాల్లో ప్రతి ఇంటి తలుపు తట్టాడు. కానీ అతనికి ఎక్కడా పని దొరకలేదు. అతను నిరాశతో ఇంటికి తిరిగి వచ్చి తన భార్యతో, ప్రియా, నాకు ఎవ్వరూ పని పెట్టలేదు. ఇప్పుడు నేను ఎక్కడ పని వెతకాలి అని కన్నీరు పెట్టుకున్నాడు. వారిద్దరూ పూర్తిగా నిరాశలో మునిగిపోయారు. కొత్తగా వ్యాపారం మొదలు పెట్టడానికి వారి దగ్గర ఒక పైసా కూడా లేదు. చివరికి గోపాలుడు తన భార్య ఒంటి మీద ఉన్న ఆభరణాలను కూడా అమ్మి ఆ వచ్చిన డబ్బులతో కొన్ని రోజులు కడుపు నింపుకున్నారు. ఇలా తెలియక నాటిన శుభకరమైనటువంటి చెట్ల వల్ల వారి జీవితంలోనికి భయంకరమైన దరిద్ర కష్టాలు వచ్చి చేరాయి. కానీ ఆ విషయం వారికి తెలియదు. కైలాసంలో ఉన్న పరమేశ్వరుడు, పార్వతీదేవి తమ భక్తుడైన గోపాలుడు ఈ దయనీయ స్థితిని చూస్తున్నారు. అప్పుడు పార్వతీదేవి ఇలా అడిగింది, స్వామి, గోపాలుడు మీకు ఎంత గొప్ప భక్తుడో మీకు తెలుసు కదా, ప్రతిరోజు మిమ్మల్ని పూజిస్తాడు అని అడిగింది. అప్పుడు శివుడు, ఖచ్చితంగా గోపాలుడికి సహాయం చేస్తాను, కానీ ముందు అతని గుణాన్ని పరిశీలించాలి. అందుకే నేను స్వయంగా అతని ఇంటికి వెళ్ళి అతన్ని పరీక్షిస్తాను అని చెప్పి ఒక్కసారి రూపంలో మారి భూమి మీదకు వచ్చారు. సాధువు రూపంలో ఉన్న శివయ్య గోపాలుడి ఇంటి ముందుకు వెళ్ళి భిక్షం కోసం పిలిచారు. ఇంటి ముందుకు వచ్చిన తేజవంతుడైన సాధువుని చూసి గోపాలుడు నమస్కరించి, సాగ్ మహారాజ్ రండి, ఈ అదృష్టవాన్ని ఇంటికి మీకు స్వాగతం. నేను మీకు ఎలా సహాయం చేయగలను అని వినయంగా అడిగాడు. అప్పుడు సాధువు రూపంలో ఉన్న పరమేశ్వరుడు, నాయనా, నేను తీర్థయాత్రలలో ఉన్నాను. విశ్రాంతి తీసుకోవడానికి ఏదైనా చోటు కోసం వెతుకుతున్నాను. నీకు ఇబ్బంది లేకపోతే ఈ రాత్రికి మీ ఇంట్లో నాకు ఆశ్రమం ఇవ్వగలవా? నేను చాలా రోజులుగా ఆకలితో ఉన్నాను. కొంచెం భోజనం పెడితే నీకు పుణ్యం అనేది ఉంటుంది అన్నాడు. సాధువు మాటలు విన్న గోపాలుడు, మహాత్మా, మీరు ఖచ్చితంగా పుణ్యాత్ముల్లా కనిపిస్తున్నారు. మీ ముఖంలో ఎంతో తేజస్సు అనేది ఉంది. మీకు సేవ చేసే అవకాశం రావడం నా అదృష్టం. దయచేసి లోపలికి రండి అని ఆహ్వానించాడు. గోపాలుడు ఆ సాధువుకి గొప్ప సేవ చేశాడు. కానీ అతని ఇంట్లో వండడానికి ఒక్క అన్నం గింజ కూడా లేదు. అప్పుడు అతను తన భార్యతో, ప్రియా, ఇంటికి వచ్చిన సాధువు మహాపురుషుల్లా ఉన్నారు. మనం ఎలాగైనా ఆయన ఆకలి తీర్చాలి. నేను గ్రామంలోనికి వెళ్ళి ఎవరినైనా అడిగి కొంచెం డబ్బు తీసుకొస్తాను అని చెప్పి గ్రామంలోని ఒక సేటు ఇంటికి వెళ్ళాడు. ఆ సేటును కొంచెం డబ్బు అప్పుగా ఇవ్వమని వేడుకున్నాడు. కానీ ఆ సేటు, నీ దగ్గర ఒక్క పైసా కూడా లేదు, నా డబ్బు ఎలా తిరిగి ఇస్తావని నిరాకరించాడు. అప్పుడు గోపాలుడు, సేటుగారు, దయచేసి కొంచెం డబ్బు ఇవ్వండి, నేను త్వరలోనే తిరిగి ఇస్తాను. ఒకవేళ నేను డబ్బు తిరిగి ఇవ్వకపోతే మీరు నా ఇంటిని తీసుకోండి అని మాట ఇచ్చాడు. గోపాలుడు నిజాయితీకి జాలిపడి ఆ సేటు డబ్బు ఇచ్చి, వ్యాపారి, నువ్వు చెప్పినట్టు డబ్బు తిరిగి ఇవ్వకపోతే మీ ఇంటిని నాకే ఇవ్వాలి అని చెప్పాడు. గోపాలుడు ఆ డబ్బును తీసుకుని పాలు, బియ్యం, కూరగాయలు కొనుక్కొని ఇంటికి వచ్చాడు. అతని భార్య సుమిత్ర వెంటనే వంట చేసి సాధువుకి భక్తితో వడ్డించింది. గోపాలుడు భక్తిని, అతిథి మర్యాదని చూసి ఆ సాధువు చాలా సంతోషించాడు. భోజనం అయ్యాక ఆయన గోపాలుడితో, వ్యాపారి, మీ భక్తికి గౌరవానికి నేను చాలా సంతోషించాను. నీకు ఏమైనా కోరిక ఉంటే కోరుకో, నేను ఖచ్చితంగా నెరవేరుస్తాను అన్నాడు. అప్పుడు గోపాలుడు చేతులు జోడించి, మహాత్మా, మీ ఆశీర్వాదమే మాకు చాలా. కానీ నేను మీ నుండి ఒక విషయం తెలుసుకోవాలనుకుంటున్నాను. నేను ఏ పాపం చేయటం వల్ల నాకు ఈ దరిద్రం పట్టుకుంది? మేము ఎంతో భక్తితో పరమేశ్వరుని పూజించాము. అయినా మా జీవితంలోనికి ఎందుకు ఇంత దరిద్రం వచ్చింది? దీనికి గల కారణం ఏమిటి? ఈ దరిద్రాన్ని తొలగించుకోవడానికి నేను ఏం చేయాలి అని అడిగాడు. అప్పుడు ఆ సాధువు నవ్వి, నాయన, శ్రద్ధగా విను. మీ ఇంటి బావి దగ్గర ఒక పనస చెట్టు నాటు. పనస చెట్టు నాటడం వలన వచ్చే పుణ్యం వందలాది యజ్ఞాలు చేసినా దానితో సమానం. ఆ పనస ఆకులు నీటిలో పడినప్పుడు అవి పిండాలుగా మారి పితృదేవతలను తృప్తిపరుస్తాయి. దీనివల్ల అన్ని రకాల పితృదోషాలు తొలగిపోతాయి. ప్రతిరోజు స్నానం చేసిన తరువాత ఎవరైతే ఈ పనస చెట్టును తాకి నమస్కరిస్తారో వారు తెలిసి తెలియక చేసిన పాపాల నుండి విముక్తులవుతారు. జీవితంలో ఎప్పుడూ ఓటమి చూడరు. పనస చెట్టును తాకడం వలన సాక్షాత్తు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. దాని చుట్టూ ప్రదక్షిణాలు చేయడం వలన ఆయుస్సు పెరుగుతుంది. అమావాస్య రోజు పనస చెట్టుకు ప్రయాణం చేయడం వలన వెయ్యి గోవులను దానం చేసినంత ఫలం దక్కుతుంది. పొరపాటును కూడా ఈ చెట్టుకు హాని చేయకూడదు. దాని కొమ్మలు విరిగినా గాయపరిచినా అది మహాపాపం. అలాంటి వారు నరకంలో కఠినమైన శిక్షలు అనేవి అనుభవిస్తారు. రెండవది సాక్షాత్తు విష్ణుమూర్తికి ప్రాణమైన ఉసిరి చెట్టు. ఉసిరి చెట్టు ఇంటి దగ్గర పెంచితే చాలా మంచిది. ఈ పరమ పవిత్రమైనది. ఈ ఉసిరి చెట్టు నాటిన స్త్రీ పురుషులు అవుతారు. ఈ పవిత్ర బలాన్ని చూడగానే విష్ణుమూర్తి ఎంతో సంతోషిస్తాడు. దీన్ని తినడం వలన ఆయుస్సు పెరుగుతుంది, సకల పాపాలు నశిస్తాయి. ఉసిరికాయను నానబెట్టిన నీటిని త్రాగడం వలన ఎలాంటి దీర్ఘకాలిక రోగాలైనా నయమవుతాయి. ఆ నీటితో స్నానం చేయడం వలన దరిద్ర దేవత ఇంటి నుండి పారిపోతుంది. సకల అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. ఏ ఇంట్లో అయితే ఉసిరి చెట్టు ఉంటుందో ఆ ఇంట్లో ప్రవేశించలేవు. ఏకాదశి రోజు ఉసిరి చెట్టు కింద దీపం పెట్టి పూజ చేస్తే ప్రపంచంలోని అన్ని పుణ్యతీర్థాలను దర్శించడానికి అంటే గొప్ప ఫలం లభిస్తుంది. ఎవరి ఇంటి ఆవరణలో ఉసిరి చెట్టు ఉంటుందో అక్కడ సాక్షాత్తు లక్ష్మీనారాయణ కొలువై ఉంటారని శాస్త్రం చెబుతుంది. ఈ చెట్టులో అప్ర అప్సర నివసిస్తూ ఉంటారు. ఇలా నిరాశలను తొలగించి మనసుకు ప్రశాంతతను ఇస్తుంది. మందార చెట్టు ఆవరణలో నాటడం వలన ఇంట్లో సుఖశాంతి, కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ వెళ్ళి వీరు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. ఈ చెట్టును సాక్షాత్తు ఆరోగ్య ప్రధాన అయిన సూర్య దేవుని స్వరూపంగా భావిస్తారు. ఈ చెట్టును ఇంట్లో నాటడం వల్ల సూర్య భగవానుడు సంతోషించి ఆ ఇంట్లో వారికి ఆయుష్ ఆరోగ్యాలను ప్రసాదిస్తాడు. వేప చెట్టు నుండి వచ్చే గాలి అనేక రకాల రోగాలను నయం చేస్తుంది. లక్ష్మీదేవికి వేపాకులు, వేప పండ్లు అంటే చాలా ఇష్టం. అందుకే ఆమె వేప చెట్టు ఉన్న ప్రదేశంలో నివసించడానికి ఇష్టపడుతుంది. ఇంటి ముందు వేప చెట్టు నాటడం వలన ధన సంపద వృద్ధి చెందుతుంది. ఐదవది బిల్వపత్రం చెట్టు. ఈ చెట్టు శివపార్వతుల నివాస స్థలం. ఈ చెట్టు కింద కూర్చుని ఒక్కసారి ఓం నమ శివాయ అని జపించిన అది లక్ష సార్లు జపించిన దానితో సమానం. ఈ చెట్టు ఇంట్లో ఎప్పుడు అకాల మరణం సంభవించదు. ఏ స్త్రీ కూడా వైద్య వైధవ్యాన్ని ఇంటిని శివపార్వతులు స్వయంగా కాపాడుతూ ఉంటారు. ఆరవది అరటి చెట్టు. ఇది కూడా చాలా శుభప్రదమైనది. బృహస్పతి గ్రహానికి విష్ణుమూర్తికి ప్రతీక. ఈ చెట్టు ఉన్న ఇంట్లో ఎప్పుడు ధనానికి ధాన్యానికి లోటు ఉండదు. ఆ ఇంటి పిల్లలు విద్యలో రాణిస్తారు. ఏడవది పారిజాత మొక్క. ఇది సముద్ర మదన సమయంలో లక్ష్మీదేవితో పాటు ఉద్భవించింది. ఇది దేవత మొక్క. దీని పువ్వుల సువాసన ఇంటికి దేవతలను ఆకర్షిస్తుంది. ఈ మొక్క ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. అలాగే తప్పనిసరిగా తులసి మొక్కను ఇంట్లో పెంచుకోవాలి. తులసి చెట్టులోని ఇల్లు శ్మశానంతో సమానం. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో శుభప్రదమైన చెట్లు ఉన్నాయి. కానీ నాయనా, ఇప్పుడు నేను చెప్పేది పోయేది ఈ నీ జా జీవితాన్ని, నీ వంశాన్ని నాశనం చేసే రెండు మహా ప్రమాదకరమైన మొక్కల గురించి. చనిపోవడానికైనా సిద్ధపడాలి, కానీ వీటిని మాత్రం ఇంటి దరిదాపుల్లో కూడా రానివ్వకూడదు. ఈ మొక్కలను పొరపాటును కూడా ఇంటి దగ్గర నాటకూడదు. వాటిలో మొదటిది అత్యంత భయంకరమైనది తాండ్ర చెట్టు. ఈ చెట్టును పొరపాటును కూడా ఇంటి ఆవరణంలో నాటకూడదు. ఈ చెట్టు ఒక అయస్కాంతంలో పనిచేసి గాలిలో తిరిగే అత్యంత క్రూరమైన భూత ప్రేత పిశాచి గుణాలను ఆకర్షిస్తుంది. అవి ఈ చెట్టుపై నివాసం ఏర్పరచుకొని ఆ ఇంటి సభ్యులపై తమ ప్రభావాన్ని చూపడం మొదలు పెడతాయి. మొదట ఇంట్లో వారికి పీడకలలు వస్తాయి. తర్వాత ఒంటరిగా ఉన్నప్పుడు ఎవరో తమను గమనిస్తున్నట్లుగా భయం కలుగుతుంది. నెమ్మదిగా ఆ ఇంటి సభ్యుల మానసిక స్థితి దెబ్బతింటుంది. ఒకరిపై ఒకరికి అనుమానాలు, ద్వేషము పెరుగుతాయి. ఆ ఇంట్లో ఎప్పుడూ ఎవరో ఒకరు అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారు. ఎంత వైద్యం చేసినా రోగం నయం కాదు. ఎందుకంటే ఆ దుష్ట శక్తులు ఆ ఇంటి సభ్యుల జీవ శక్తిని నెమ్మదిగా పీల్చేస్తాయి. చివరికి ఆ కుటుంబం ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా పూర్తిగా నాశనమై ఆ అనాథలు చేసే స్థాయికి వస్తుంది. అందుకే ఈ చెట్టును భూత వృక్షం అంటారు. కాబట్టి పొరపాటును కూడా తాండ్ర చెట్టును ఇంటి పెద్ద పెంచకూడదు. పొరపాటున నాది మొలకెత్తితే పీకి పారేయండి. రెండవది వంశనాశనాన్ని కలిగించే తాటి చెట్టు. ఈ చెట్టును ఇంటి దగ్గర నాటడం వలన సంతానం నశిస్తుంది. ఈ చెట్టు పొడవుగా ఒంటరిగా ఉంటుంది. దాని స్వభావం లాగే అది కూడా ఇంట్లోని వారిని కూడా ఒంటరి వారిని చేసేస్తుంది. ఈ చెట్టు భూమి నుండి ఒక రకమైన ప్రతికూల శక్తిని గ్రహించి ఇంటిపైకి ప్రసరింపజేస్తుంది. ఆ శక్తి మేనుగా ఆ ఇంటి వంశంపై అంటే సంతానంపై ప్రభావం చూపుతుంది. ఆ ఇంట్లో సంతానం కలగకపోవడం, గర్భస్రావాలు జరగటం లేదా పుట్టిన పిల్లలు వంశానికి చెడ్డ పేరు తీసుకురావడం లాంటి దుర్మార్గులుగా మారటం వంటివి జరుగుతాయి. తాటి చెట్టు నీడ ఇంటిపై పడితే ఆ ఇంటి పురోగతి పూర్తిగా ఆగిపోతుంది. అలాగే ఇంటి ముందు ఎప్పుడూ జమ్మి చెట్టు నాటకూడదు. దీన్ని నాటకం వలన విపత్తులు వస్తాయి. ఇంటి ముందు రేగి చెట్టు కూడా నాటకూడదు. దీన్ని నాటడం వల్ల నరకాత్మకత పెరిగిపోతుంది, ధనం నాశనం అవుతుంది, కష్టాలు వస్తాయి. ఇంటి దగ్గర అంటే ప్రహరీ గోడల లోపల మామిడి చెట్టు కూడా నాటకూడదు. ఈ చెట్టు నీడ ఇంటిపై పడితే అశోక ఫలాలు కలుగుతాయి. అందుకే ఈ చెట్టును ఇంటికి దూరంగా నాటాలి. అలాగే ఇంటి ముందు బొప్పాయి చెట్టు నాటకూడదు. ఈ చెట్టు నాటడం వలన ధనం నాశనం అవుతుంది, దరిద్రం వస్తుంది. కానీ చాలామంది తెలియక బొప్పాయి పండ్ల కోసం బొప్పాయి చెట్లను ఇంటి ముందు పెంచుకుంటూ ఉంటారు. కానీ అది మీ ఇంటికి అస్సలు మంచిది కాదు. కనుక మీ ఇంటి దగ్గర బొప్పాయి చెట్లు ఉంటే వాటిని వెంటనే తీసి పారేయండి. అలాగే మర్రి చెట్టు ఇంటి తూర్పు దిశలో ఉంటే ఇంట్లో దరిద్రం వస్తుంది. మేడి చెట్టు ఇంటి పడమర దిశలో ఉంటే ఇంట్లో శోక వాతావరణం ఉంటుంది. అలాగే ఎడారి మొక్కలు కూడా ఇంట్లో నాటకూడదు. కలబంద తప్ప మిగిలినవి ఏ ఎడారి మొక్కను ఇంట్లో నాటకూడదు. అంటే బ్రహ్మజముడు, అలాగే డ్రాగన్ ఫ్రూట్స్ ప్లాంట్, బ్రహ్మ కమలం లాంటి చెట్లు ఇంట్లో పెంచకూడదు. ఈ మొక్కల్లో ముళ్ళు మందపాటి కాండాలు ఉంటాయి. మీరు తేమను గ్రహి సంగ్రహించడానికి అనుకూలంగా ఉంటాయి. కానీ నీటి స్వభావం శుభమైనది కాదు. కనుక ఎడారి మొక్కలను ఇంట్లో పెంచుకోకూడదు అని సాధు మహాత్మా గోపాలుడితో చెప్పి, వ్యాపారి గోపాల్, నేను నీకు ఈ శుభ అశుభం చెట్ల గురించి చెప్పాను. మీ ఇంట్లో మీ ఆవిడ ఎడారి మొక్కలను అలాగే రేగి చెట్టును నాటింది. అందుకే మీకు దరిద్రం పట్టింది. నువ్వు ఆ చెట్లను పీకేసి శుభప్రదమైన చెట్లను నాటి దేవుని దయ పొందు అని పలికాడు. అప్పుడు గోపాలుడు, ఓ మహాత్మా, మీరు ఈ రోజు నాకు గొప్ప జ్ఞానం ఇచ్చారు. నేను మీకు ధన్యవాదాలు చెబుతున్నాను అన్నాడు. ఇంతలో సాధు రూపంలో ఉన్న శివయ్య గోపాలుడికి ఆశీర్వాదం ఇచ్చి ఆ చోటు నుండి మాయమైపోయారు. గోపాలుడికి అతని భార్యకు ఆశ్చర్యం కలిగింది. అప్పుడు వారికి అర్థమైంది, సాక్షాత్తు శివయ్య తమ ఇంటికి వచ్చారు అని. తర్వాత గోపాలుడు సాధు మహాత్మ చెప్పినట్లు ఇంటి ముందు అనేక శుభ చెట్లు నాటాడు. దానివల్ల అకస్మాత్తుగా అతనికి చాలా ధనం అనేది లభించింది. దరిద్రం అంత దూరమైంది. గోపాలుడు అతని భార్య శివయ్యకు ధన్యవాదాలు చెప్పడం మొదలుపెట్టారు. కాబట్టి ఈ లక్ష్మి శుభ అశుభ గురించి ఈ కథ ద్వారా మీకు అర్థమైంది కదా. అన్నీ విష్ణుమూర్తి చిరునవ్వు నవ్వాడు. ఈ విధంగా విష్ణు ఇంటి దగ్గర నాటవలసిన శుభ శుభ చెట్ల గురించి చెప్పారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ కోసం మీ వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు. సర్వే జనా.